ప్రతి దినము మనుషులందరి కొరకు, అధికారుల కొరకు, రాజుల కొరకు, సేవకుల కొరకు, సేవను ఆటంకపరిచే వారి కొరకు, వీళ్ళందరి కొరకు కొంత సమయాన్ని కేటాయించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నావా? నువ్వు ప్రార్థన చేస్తే నీకు కలిగే ఆశీర్వాదం ఏంటో తెలుసా? ముందు నువ్వు ప్రార్థన చేస్తున్న వారికంటే దేవుడు నీకు విడుదలిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే నువ్వు సమయాన్ని హెచ్చించావు. నీ సమయాన్ని ఏం చేసావు? ఇతరుల కోసం హెచ్చించావు. నీ సమయాన్ని ఏం చేసావు? ఇతరుల కోసం త్యాగం చేసావు. నీ నిద్రను ఏం చేసావు? ఇతరుల కోసం త్యాగం చేసావు. నీ ఆహారాన్ని ఏం చేసావు? ఇతరుల కోసం త్యాగం చేసావు. ఇతరుల కోసం త్యాగం చేసి సమయాన్ని హెచ్చించి ప్రార్థన చేసావు. కాబట్టి ఇతరుల కంటే ముందు నీకు కార్యం చేస్తాడు దేవుడు. ఇతరుల కంటే ముందు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు దేవుడు. ఎవరి కోసమైతే ప్రార్థన చేస్తున్నావో వాళ్ళకంటే ముందు నీకు విడుదల దేవుడు ఇస్తాడు.